అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మరి ఎవరు చేసిన కర్మ వారు అనుభవించవలసి ఉంటే ఇంక ఈశ్వరుడు పాలేమిటి, ఆయన ఎందుకు? భర్తృహరికి వచ్చిన సందేహం అంటే తస్మై నమః కర్మనే అన్నాడు ఆయన. ఇంకా నేను దేవుడికి దండం పెట్టిన కర్మకే దండం పెడుతున్నాను అన్నాడు ఆయన. ఎందుకు బ్రహ్మాయన కులాలవ నియమిత. బ్రహ్మదేవుడు పని ఏమిటి అంటే మనం పూజలు తయారు చేయమని ఆర్డర్ ఇస్తే కుమ్మరి ఏ విధముగా పూజలు తయారు చేస్తాడో బ్రహ్మదేవుడు కూడా ఆ రకమైన ఆర్డర్ పొంది అలా తయారు చేస్తున్నాడు అని. ఆ ఆర్డర్ ఏమిటి అంటే మనం కర్మ తయారు చేసుకోవడం, మనం చేసుకుని ఆచరించి ఉన్న కర్మ, మనం చేసిన కర్మమును బట్టి వీడికి సుఖవంతుడు సుఖములు అనుభవించాలి, ఈ కష్టములు అనుభవించాలి అని తదనుగుణంగా వాడు ఆయన గారు సృష్టి చేస్తున్నాడు తప్ప విడిచి ప్రత్యేకించి బ్రహ్మదేవుడికి స్వాతంత్ర్యం లేదు. పూర్తిగా వీడు చేసుకున్న కర్మమును బట్టే అతడు చేస్తాడు అని. అంటే బ్రహ్మాయన కులాలవ నియమిత, కర్మ బ్రహ్మదేవుని నియమిస్తుంది. జీవుడు చేసుకున్నటువంటి కర్మ ఆయనకి స్వాతంత్ర్యం ఏమీ లేదు. అందరూ పాపం ఆయన తిడతారు, డబ్బుడికి మొహం మీద రాస్తూ ఉంటాడు అని. ఆ రాయడం ఏమిటంటే సర్వీస్ రిజిస్టర్ చూసి వీడికి ఏం రాయాలో రాసినట్లుగా వీడి కర్మ చూసి ఇతడు ఆచరించినటువంటి కర్మను బట్టి వాడికి మొహం మీద రాస్తున్నాడు అని. ఆ రకంగానే దాన్ని చేసి కుతోవా సుఖ దుఃఖేషు నృణాం బ్రహ్మ విదాంవర ఇహవా కృతమన్వేతి పరదేహేధవా పునః. ఒప్పుకున్నాము, వీడు చేసిన కర్మమును బట్టే అనుభవిస్తాడు వీడు అన్నది కూడా అంగీకరించాము. అలాంటప్పుడు మొన్న వచ్చినటువంటి సందేహమే మళ్ళీ ఇక్కడ కూడా వేశాడు. చెప్పినదే 1000 ఉపకథలు ఉన్నాయి అంటే 1000 ఉపకథలలోనూ ఒక్కొక్క సూక్ష్మాంశమునకు, ధర్మము యొక్క సూక్ష్మాంశమునకు ఒక్కొక్క కథ వివరణమని కదా మనం చెప్పుకున్నటువంటిది. అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ప్రతివాడిని బాధించేవి ఇవే. మంచి చేసినా ఫలించడం లేదు ఎందువల్ల, చెడు చేసినా వాడు సుఖపడుతున్నాడు ఎందువల్ల, మనం చేసిన మంచి చెడులకు ఫలము మనం పొంది తీరుతామా? పోనీ ఈ శరీరంలో ఇప్పటికిప్పుడు పొందుతామని అనుకున్నాం, శరీరం కూడా విడిచిపెట్టిన తర్వాత ఎలా పొందుతాము? అనేక ఉపాఖ్యానములలో ఈ అంశంనే మళ్ళీ వివరిస్తూ ఉంటాడు. ప్రతివాడిని పట్టుకుని బాధించే అంశం ఇది కనుక ఏ విధంగా అనుభవిస్తాడు? మరి ఒకడు శ్వాస చూస్తే ఐహిక లోక సుఖములను అనుభవిద్దాం, ఐహిక సుఖములను అనుభవిద్దాము అని అనుకుంటే పరలోకానికి దూరం అయ్యేటట్లుగా కనిపిస్తున్నాడు. పారలౌకిక సుఖములే ప్రధానముగా భావిస్తే ఐహికం వ్యర్థం అయిపోయేటట్లుగా ఉంది. ఈ రెండు పొందే ఉపాయం ఏమైనా ఉందా? ఐహలౌకికమేవేహ ఉతహో పారలౌకికం లేనప్పుడు ఏదో ఒకటి ఒక్కటే మీరు ఆచరించండి, మిగిలింది మానేసేయండి అనైనా చెప్పాలి. ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత ఒక సంగతి చెప్పండి, మళ్ళీ ఇంకొక శరీరం ఏమైనా వీడు ధరించి వీటిని అనుభవిస్తాడా, ధరించకుండా అనుభవిస్తాడా? ఈ శరీరం ఆ శరీరం ధరించి ఈ లోపల ఈ కర్మలు ఎక్కడ ఉంటాయి అని అదొక మాట వేశాడు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే లోపల ఈ పుస్తకాన్ని ఇక్కడ పెట్టి మనం పెడుతున్నాం. అలాగే ఈ శరీరముతో ఆచరించినటువంటి కర్మములు ఇంకొక శరీరంలోకి మారే లోపల ఇవి ఎక్కడ ఉంటున్నాయి? ఇవి కూడా పట్టుకుని వీడు ఎలా పెడతాడు? శరీరమే లేని వాడు నెత్తి మీద పెట్టి పెడతాడా, భుజం మీద పెట్టి పెడతాడా? నెత్తి లేదు భుజం లేదు వీడికి, ఎక్కడికి పెడతాయి ఈ కర్మలు? ఈ లోపల ఎక్కడికి పెడతాయి అన్నాడు. ఇదన్నీ నాకు వివరం చెప్పవలసింది అన్నాడు. దానికి మార్కండేయ మహర్షి వద్యుక్తం అన్నాడు. నువ్వు వేయాల్సిన ప్రశ్న నువ్వు వేశావు అన్నాడు.
అందుకనే ప్రాశ్నికులని ప్రత్యేకించి సభల్లో ఒక ఎవరైనా ఉన్నవాళ్లలో తెలివైన వారిని, తెలిసినటువంటి వారిని, జ్ఞానుల్ని ముందర కూర్చోబెట్టేవారు. ఏదో ఒకటి చెప్పమనాలి. ఏం చెప్పమనాలి? ఏమీ తెలియని వాడిని నువ్వేం చెప్పమంటావు అని అంటే ఏదో ఎండలో ఇలా ఎందుకున్నాయండి ఇలాంటి ప్రశ్న ఏదైనా వేస్తాడు. అంతకంటే ప్రశ్నలు ఏం రావు, తప్పదంటు ప్రశ్నలు తప్ప రావు. అందుకని ప్రశ్న వేయగలగడం అనేది చాలా గొప్ప విషయం. మీరు చదివి మీకు సందేహాలు ఏమైనా ఉంటే అడగండి అని అంటే మన జోలికి మళ్ళీ ఇంకా అతడు రాడు. ఎందువల్లంటే చదివితే కదా సందేహం వచ్చేది. ఎటువంటిది చదివిన కొంచెం అర్థమైతే మిగిలిన దాని మీద సందేహం వస్తుంది. అంటే తెలివైన ఉపాధ్యాయుడు ఏం చేస్తాడంటే నాకు పాఠం చెప్పండి అని ఎవడైనా వస్తే వీడు కొంచెం తీయబడి లేని సమయం అయితే ముందు ఒకసారి నువ్వు చదువునైనా ఆ తర్వాత నేను నీకు అందులో సందేహం ఏదైనా ఉంటే అడుగు, మేము చెబుతాను అంటాడు. మళ్ళీ మన జోలికి వాడు రాడు. మనం చెప్పదలుచుకుంటే మళ్ళీ వాడిని మళ్ళీ వచ్చావు కదేమిరా అబ్బాయి అని మనం పిలవాలి తప్ప. అలాగ ధర్మరాజు గారు ఈ ప్రశ్న వేస్తే త్వద్యుక్త అయమనుప్రశ్న యథావత్ వదతాం వర విదితం వేదితవ్యంతే చిత్యర్థం త్వం తు పృచ్ఛసి. నీకు విదితం వేదితవ్యం. సరిగ్గా నహుషుడు ఏ మాట అన్నాడో ఈయన గారు కూడా ఆ మాటే అన్నాడు. నోరు విప్పేటప్పటికి ఆయన లక్షణం ఏమిటో అవతల వాళ్ళకి తెలుస్తుంది. అందరూ మార్కండేయ మహర్షి నహుషుడు ఇలాంటి వాడే. విదితం వేదితవ్యంతే, నీకు నిజంగా తెలియగలుగుతున్నావా నన్ను? నీకు ఇదివరకే తెలుసు, మరి ఎందుకు అడుగుతున్నావు? అయితేనో పరీక్షగా కాదు, చిత్యర్థం అంటే మిగిలిన వాళ్ళు బాగుపడడం కోసం అని చెప్పని నువ్వు ఈ ప్రశ్న వేస్తున్నావు. నేను ఏదన్నా చెప్తే వాళ్ళకి తెలుస్తుంది అని ఉద్దేశించావు. సరే, నువ్వు ఎందుకు అడిగినప్పటికీ కూడా నీకు చెప్పవలసినటువంటిది. నువ్వు వేసిన ప్రశ్నల్లో ముఖ్యమైనటువంటిది ఏమిటంటే కర్మ విషయమై నువ్వు ప్రశ్నించావు. చేసుకున్న కర్మఫలము అనుభవించవలసినది అని అంటారు కదా, అలాంటప్పుడు మరి ఈ లోకంలో సౌఖ్యములే అనుభవించడము, ఆ లోకంలో సౌఖ్యములు అనుభవించడము, లేదా ఉభయలోక సౌఖ్యములు అనుభవించడము, ఇది సాధ్యమవుతుందా? ఇందులో ఏది సాధ్యము, ఏది ఉత్తమమైనటువంటిది, ఏమి చెయ్యాలి అనే అర్థం వచ్చే ప్రశ్న ప్రధానముగా నువ్వు వేశావు అని దానికి చక్కటి వివరణ ఇచ్చాడు ఆయన. ఇహవ ఇహవా ఏకస్య నాముత్ర అముత్రైకస్య నో ఇహ ఇహవా ముత్ర చైకస్య నాముత్రైకస్య నో ఇహ. ఏదో పొడుపు కథలాగా ఉండేటట్లుగా చక్కటి శ్లోకం ఒకటి చెప్పాడు. ఎంత అందంగానూ ఎర్రాప్రగడ గారు దీనికి తెలుగులో పద్యం రాశాడు. ఈ లోకమయగు కొందరకు ఆ లోకమ కొందరకు ఇహంబును పరము మేలగు కొందరకు అదివా ఏ లోకము లేదు చూడు కొందరకు.
తెల్లపల్లి వెంకటశాస్త్రి గారు ఇటువంటి పద్యం అసలు తెలుగు వాంగ్మయంలో ఇంకో పద్యం లేదు అన్నారు. ఆయన కథలు గాథలలో ఒక చోట రాస్తుంది, ఇంత అందమైన పద్యం ఇంకొకటి లేదన్నాడు ఆయన. ఈ లోకమాగు కొందరకు, ఆ లోకమ కొందరకు, ఇహంబును పరమున్మేలకు కొందరకు, అధిపాయే లోకము లేదు చూవెయిల కొందరకు. కొందరికి ఈ లోకము మాత్రమే సుఖంగా ఉంటుంది, సుఖాన్ని ఇస్తుంది, ఈ లోకంలోనే వాళ్ళు సుఖపడతారు. కొందరు ఆ లోకంలో మాత్రమే సుఖపడతారు, కొందరు ఉభయ లోకములలోనూ సుఖపడతారు, కొందరు ఏ లోకంలోనూ సుఖపడరు అని మొత్తం మనుషుల్ని నాలుగు రకాలుగా విభజించాడు ఆయన. ఎలాగునా అంటేట, ధనాని యేషాం విపులాని సంతి నిత్యం రమంతే సువిభూషితాంగాః తేషామయం శత్రువరధనలోకో నాసౌ సదా చిహ సుఖే రతానాం. వాళ్ళకి ఏమిటంటేట కావలసినంత ధనం ఉన్నది. ధనము వల్ల సాధ్యములైన సౌఖ్యములన్నింటినీ కూడా వాళ్ళు అనుభవించగలుగుతారు. ఎంతసేపు శరీరాన్ని చక్కగా అలంకరించుకోవడం, సువిభూషితాంగాహ, శరీరాన్ని మంచి ఆభరణములు మొదలైన వాటితో అలంకరించుకోవడము, ఇదే వాళ్ళకి పని. శరీర సౌఖ్యములను అనుభవించడము ప్రధానంగా చూస్తున్నాము. వాళ్ళు ఈ లోకంలో సౌఖ్యములు అనుభవిస్తారు, దాంట్లో సందేహం ఏమీ లేదు. రెండో రకం వాళ్ళు ఏ యోగయుక్తాస్తపసి ప్రసక్తాః. వాళ్ళు ఎవరట అంటే ఉపవాస వ్రత సంతతాధ్యయన తీర్థోపాసనాది క్రియైక పరత్వమున చేసి ఐహికము దుఃఖప్రాయమైపోవగా విపుల ఆనందము పొందగలుగుతుంది. ఆవిర్భూత భోగైక లోలుప బుద్ధిం చిరపుణ్యశీలురకు ఆలోకంబునందూవరా. ఈవేళ ఏకాదశి, రేపు ద్వాదశి, ఎల్లుండి త్రయోదశి, ప్రతి తిథికి ఏదో ఒకటి ఓ నియమం ఏదో ఉంటూనే ఉంటుంది. శనివారం వెంకటేశ్వర స్వామికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, ఆదివారం ఏమో సూర్యుడికి, ఇలాగ ఏదో ప్రతి వారము ఒక్కొక్క దేవత కోసం చెప్పిన ఏకభక్తం, లేకపోతే ఉపవాసము, ఇలా ఉంది. ఉపవాస వ్రత సంతతాధ్యయన ఎల్లప్పుడూ చదువుతూ ఉండడము. అందులో వేదం లాంటిది చదువుకున్నాడు అంటే ఇక వాడికి విముక్తి లేదు. వేదము చదవకపోతే ఒక పాపం, చదివిన తర్వాత మర్చిపోతే మళ్ళీ ఒక పాపం, బ్రహ్మహత్య సమానమైన పాపం వస్తుంది వాడికి. అంచేత వచ్చేదాకా వల్లించాలి, చచ్చేదాకా చదువుతూనే ఉండాలి అని చెప్పి దానికి ఒక సామెత ఏర్పడింది. కంఠస్థం అయ్యేదాకా కంఠస్థం చేయడము, ఇక మళ్ళీ చచ్చిపోయేదాకా రోజు కాస్త చదువుకుంటూ ఉండాలి, వాళ్ళు మర్చిపోతాడు. అందుకని దాన్ని బ్రహ్మయజ్ఞము అని ఒక ప్రత్యేకించి పేరు పెట్టారంటే వేదంలో కొంత భాగాన్ని పారాయణం చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉంటే మర్చిపోకుండా ఉంటాడు అతడు.
అందుకే ఎందుకు మనం బ్రాహ్మణుణ్ణి వేదం చదువుకున్నటువంటి వాడిని పూజించడము అంటే ఇక వాడి జీవితంలో సుఖపడేది చాలా తక్కువ. ఓసారి వేదం చదివాడు అంటే వాడు చచ్చేదాకా అలా చేస్తూ ఉండాల్సిందే. ఆ పాప భీతితో వాడు అలాగే బాధపడుతూ వాడు అలా చదువుతూ ఉండాలి. ఇంకా రెండో పని పెట్టుకున్నాడు ఇది పోతుంది వాడికి. అందువల్లనే సామాన్యముగా మీకు వేదము చదువుకున్నటువంటి వాళ్ళు మీకు ఇక్కడ ఉద్యోగం ఇస్తాం రండి అంటే వాళ్ళు వద్దంటారు. వాళ్ళు వేరే ఉద్యోగాలకు వాళ్ళు సిద్ధపడరు. అసలు మీ ఇంటికి వచ్చి నాకేం గడిచేటట్టుగా లేదని మీరు ఏదైనా ఏదో పెళ్లి చేసుకుంటున్నాను, మరోటి చేస్తున్నాను, మీరు ఏమన్నా సాయం చేయండి అని అడగనైనా అడుగుతాడు తప్ప వచ్చి ఓ చోట జీతానికి ఇంకో ఉద్యోగం చేయమంటే అతడు చేయడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.